హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to my channel. ఇదిగోండి, ఈరోజు కూర అండి ఒంజిరం ముక్కలండి, ఎండి చేప, ఎండి ఒంజిరం ముక్కలు, వంకాయ, నల్ల వంకాయలు తీసుకున్నానండి. ఈసారి ముందు కడిగి పెట్టుకున్నానండి శుభ్రంగా చేప ముక్కల్ని. వేడి నీళ్ళు వేసి ఒక 10 నిమిషాలు నానబెట్టి కడిగితే తెల్లగా తోలు కూడా నీట్గా వచ్చేస్తుందండి. తెల్ల చేప మీద తోలు ఉంటుంది కదండి. అలాగే ఉల్లిపాయ ముక్కలు ఒక 6-7 ఉల్లిపాయలు, చిన్న సైజు ఉల్లిపాయలు ఎక్కువ కోసుకోవాలండి, బాగుంటుంది కూరకి. అలాగే ముందు కళాయిలో ఆయిల్ వేసుకొని ఈ ఎండు చేప ముక్కలు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసి తీసుకోవాలి. ఇందులో ఒకటే ముళ్ళు ఉంటుందండి చేపకి. ఇగోండి, టమాటా ముక్కల్లో సాల్ట్ కలిపి పక్కన పెట్టుకుంటానండి నేను. కూరకు ముందే, కూర చేసుకునే ముందే ప్రతి కూరకి ముందు ముక్కల్లో సాల్ట్ కలిపి పెట్టుకుంటే వేరే మగ్గిపోతాయండి ఆయిల్లో వేసినప్పుడు. అండి, ఎండు చేప ఫ్రై అయిపోయింది కదండి. ఇలాగా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇది తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లో మరలా కొద్దిగా ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు ఫ్రై చేసుకోవాలండి. పచ్చిమిర్చి 4 వేసుకున్నాను. ఈ కూర ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారండి. మా ఇంట్లో వారానికి ఒకసారైనా ఇది వండుతానండి నేను. ఇవ్వండి, సాల్ట్ కలిపి మగ్గించుకోవాలి ఉల్లిపాయ ముక్కల నుండి. సగం మగ్గిన తర్వాత ఇగోండి, ఈ విధంగా కళాయిలో ఉల్లిపాయ ముక్కలు ఇలాగా సర్దుకొని మధ్యలో టమాటా ముక్కలు వేసుకుంటే మంచిగా మగ్గిపోతుందండి టమాటా ముక్కలు. ఒక 4 టమాటాలు తీసుకున్నానండి నేను. ఒక అర కేజీ వరకు ఉంటాయండి వంకాయ ముక్కలు, వంకాయలు తీసుకున్నాను. ఇలాగా మధ్య మధ్యలో మూత తీసి పెడుతూ మగ్గించుకోవాలండి టమాటాని. ఇప్పుడు వంకాయ ముక్కలు వేసుకోవాలండి. ఉప్పులో వేసి పెట్టుకున్నానండి వంకాయ ముక్కలు. కండ్రెక్కకుండా ఉంటాయండి ఇలా చేయడం వల్ల. ఇలాగే మూత పెట్టి మగ్గించుకోవాలండి వంకాయ ముక్కలు కూడా. వండి పసుపు, కళ్ళుప్పు కొద్దిగా వేసుకొని మగ్గించుకోవాలండి. ఇందాక టమాటా ముక్కల్లో కొద్దిగా వేసానండి. ఇప్పుడు కూరకు సరిపడినంత ఉప్పు వేసుకున్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, ఎలా వచ్చిందో. మీరు ఇలాగే చేసుకుంటారా కర్రీస్ ఇది ఎండు చేపతో వంకాయని కూర? రెండు ఇప్పుడు ఉప్పు, కారం, ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, కారం మన కూరకు సరిపడినంత వేసుకున్నానండి. ఇవ్వండి, ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు వేడి నీళ్ళు వేసుకుంటానండి నేను. హాట్ వాటర్ వేసుకుంటే కూర బాగుంటుందండి. ఇలా వేసుకుంటే అంటే చన్నీళ్ళ కంటే వేడి నీళ్ళు వేస్తే బాగుంటుందండి కూర. ముక్క చన్నీళ్ళు వేయడం వల్ల గట్టి పడిపోతుందండి ఏ కూరకైనా. ఇలా వేడి నీళ్ళు వేయడం వల్ల ముక్క చక్కగా మెత్తగా ఉంటుందండి. ఆ నీళ్ళతో పాటే ఎండు చేప ముక్కలు కూడా వేసేసుకున్నానండి. ఇదిగోండి, ఇలా దగ్గర పడిపోతుంది కదండి, అప్పుడు దించేసుకోవాలని కొద్ది కొత్తిమీర వేసుకొని దించుకోవాలండి. అన్నంలోకి చాలా బాగుంటుందండి కూర. లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి.